అసలు ఈ దీపక్ ఏంటి, ఏమనుకుంటున్నాడు? నేను రూపని చంపమని చెప్తే ఆ రాజుని చంపాలని చూస్తున్నాడేంటి? ఇదేదో నువ్వు ఇదా ఇలా చేస్తావని నేను రెండో ప్లాన్ అంటే నా ప్లాన్లో నేను ఉన్నాను దీపక్ అనే విధంగా అనుకుంటూ కోపంగా చూస్తూ ఉండగా అంతలో దీపక్ చూస్తాడు. ఏంటి దీపక్, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? త్వరగా వెళ్ళి చంపేసేయ్. సరే నేను చూసుకుంటాను అని అంటూ సైగ చేస్తూ ఉంటే ఇక మరోవైపు పెద్ద మనిషి, మీరు అనుకున్నట్టుగా మీ కూతురు, మీ అల్లుడు, మిమ్మల్ని కట్టుకున్న మీ భార్య ఎవరు మిమ్మల్ని మోసం చేయలేదు. మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తారు? మీరు చెడు దృష్టితో చూస్తున్నారు. ముందు మీరు మంచి దృష్టితో చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని ఈ విధంగా అంటూ వెంటనే మందారం స్పృహ తప్పి క్రింద పడిపోగానే సూర్యప్రతాప్ దీర్ఘంగా అలానే రూపవైపు చూస్తూ ఉంటాడు. ఏంటి తమ్ముడు, ఏం చూస్తున్నావు తమ్ముడు? ఏం లేదక్కా, పోషమ్మ తల్లి చెప్పిన మాటలను బట్టి ఆలోచిస్తున్నాను. కొంపతీసి నా తమ్ముడు కానీ విరూపాక్షి, ఆ రూప, రాజు వీళ్ళందరూ ఒకటైపోతారా ఏంటి? అలా జరగకూడదు తమ్ముడు, మనం ఇక్కడ ఉండకూడదు, పద తమ్ముడు అని అంటూ వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా దేవుడికి సూర్యప్రతాప్ దండం పెట్టుకుంటూ ఉంటే, వెళ్ళు దీపక్, ఇదే సరైన సమయం, వెళ్తాను అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రూపరాజు కూడా అక్కడే ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడు వెంటనే పోతరాజు అలా మధ్యలో నుంచి దూరగానే రూపరాజు ఇద్దరు క్రింద పడతారు. ఏంటయ్యా నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా అని అప్పలనాయుడు అంటూ ఉంటే, హేయ్ అనే విధంగా అంటూ కోపంగా అలా వెనుక వైపు తిరిగి చూస్తూ ఉంటే అప్పలనాయుడు ముత్యాలు కంగారుగా చూస్తూ ఉంటే, అసలు మీరు ఏంటి ఏమనుకుంటున్నారో? డ్యాన్స్ వేయాలి కానీ ఇలా మనుషులను నెట్టేస్తే అసలు మీరు ఏంటి, మీరేమనుకుని ఇదంతా చేస్తున్నారు అని అంటూ ఉండగా అదే సమయానికి సూర్యప్రతాప్ వెనుతిరిగి చూస్తాడు. అతని వాలకం చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది అనే విధంగా మనసులో విరూపాక్షి అనుకుంటూ కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి పోతరాజు కత్తిని తీయగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే పోతరాజు మాత్రం పరిగెత్తుకుంటూ అలా రాజుని పొడవబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి సూర్య మన పిల్లలు అనే విధంగా గట్టిగా విరూపాక్షి అరవగానే వెంటనే సూర్యప్రతాప్ గబగబా పరిగెత్తుకుంటూ వస్తాడు. రాజు రూపులను నెట్టగానే వెంటనే మూడు కత్తులు ఒక్కసారిగా ప్రతాప్ కడుపులో దిగుతాయి. ముగ్గురు ఒకేసారి పొడుస్తారు. రాజు, రూప, విరూపాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటారు. నాన్న అని గట్టిగా రూప అరుస్తుంది. పెద్దయ్య గారు అని అంటూ రాజు కూడా అరుస్తాడు. ఇక దీపక్ మాత్రం కంగారు పడిపోతూ వెంటనే కత్తిని కింద పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే పెద్దయ్య పెద్దయ్య అని అంటూ అందరూ పరిగెత్తుకుంటూ రాగానే సూర్యప్రతాప్ క్రింద పడిపోతాడు. చా, ఇలా జరిగిందేంటి? అయినా నేను రాజును కదా, సేఫ్గా ఉండాలి. రూపని ఎలాగైనా చంపమని చెప్తే ఏకంగా అంకుల్ని పొడిచేశాడేంటి? అసలు ఇలా జరిగిందేంటి? ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని మనసులో శ్వేత అనుకుంటూ ఉంటే మరోవైపు డాక్టర్ డాక్టర్ అని రూప గట్టిగా అరుస్తూ ఉంటుంది హాస్పిటల్లో. ఏమైంది? ఏం జరిగింది? బోనాల జాతరలో కత్తితో మా నాన్నను పొడిచారు. త్వరగా త్వరగా మా నాన్నకి ట్రీట్మెంట్ ఇవ్వండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్ అని అనగానే వెంటనే ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేయండి అని చెప్పగానే ఎమర్జెన్సీ వార్డ్కి షిఫ్ట్ చేస్తారు. రూప చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. సూర్యప్రతాప్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే అప్పుడే అమ్మ రూప, ఏమైందమ్మా, ఏం జరిగింది? బాబాయ్ బాబాయ్ అనే విధంగా అంటూ వెంటనే జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా చంద్ర బాధపడిపోతాడు. ఇదిగో తమ్ముడు, ఇదంతా ఈ విరూపాక్షి వల్లే. ఎప్పుడైతే సూర్య అని పిలిచిందో అదిగో అప్పుడే నా తమ్ముడికి అలాంటి పరిస్థితి దక్కింది. అసలు ఈ రూప వల్ల ఈ రాజు రూపలను పొడవబోతూ ఉన్న సమయంలో నా తమ్ముడే పిల్లలు జాగ్రత్త అని అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పాపం నా తమ్ముడు అలా అపాయంలో పడ్డాడు. తను ఎప్పుడు సూర్య అని పిలిచిన ప్రతిసారి నా తమ్ముడు ఆపదలోనే పడుతూ ఉన్నాడు. విజయాంబిక, ఏంటి నేను మాట్లాడిన మాటలు నిజమే కదా? అబద్ధమైతే కాదు కదా? ఓలమ్మో విజయాంబిక గారు, మీరు భలే మాట్లాడుతున్నారు. అయినా నా కొడుకును చంపడానికి ఎవరొస్తారు? మీ మేనకోడల్నే చంపడానికి వచ్చారు. ఇప్పుడు విజయాంబిక గారు మాట్లాడుకునే సమయమా? ముందు పెద్దయ్య గారు ఎలాగైనా బయటపడాలని ఆలోచించారు కానీ ఈ హాస్పిటల్లో ఇలాంటి మాటలేంటి అని అప్పలనాయుడు కోపంగా అంటూ ఉంటే అసలు ఎవరిలా చేశారో, దీని వెనుక ఎవరు ఉన్నారో తెలుసుకుంటాను అని అంటూ ఉండగా అదే సమయానికి డాక్టర్ వస్తాడు. డాక్టర్, ఇప్పుడు మా నాన్నకు ఎలా ఉంది? డేంజర్లో ఉన్నారు, చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది? అవును, మూడు కత్తులు కడుపులో ఒకేసారి దిగటం వల్ల కాస్త డ్యామేజ్ అయింది కాబట్టి వెంటనే బ్లడ్ ఎక్కించాలి. అవునా డాక్టర్, అయితే నా బ్లడ్ బ్లడ్ గ్రూప్ నాన్న బ్లడ్ గ్రూప్ ఒకటి, నేను ఇస్తాను డాక్టర్ అనే విధంగా అనగానే, ఆయన రూపకు ప్రెగ్నెంట్ కదా, కడుపుతో ఉన్నప్పుడు బ్లడ్ ఎలా ఇస్తుంది? ఇదేదో చెప్తే నాకు పనికిచ్చేలా ఉందే అని రేణుక మనసులో అనుకుంటూ, అయినా అమ్మాయి గారు మీరు కడుపుతో ఉన్నారు, మీరు బ్లడ్ ఎలా ఇస్తారు అని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు నాన్నకు బ్లడ్ ఎలా ఇస్తారు? నాది సేమ్ బ్లడ్ గ్రూప్, నేను ఇస్తాను డాక్టర్ అని అనగానే వెంటనే అయితే రండమ్మా మీరు ఇవ్వండి. అప్పుడు వెంటనే విజయాంబిక మాత్రం నువ్వు ఇవ్వడానికి వీల్లేదు అని అంటూ విరూపాక్షి చేయిని గట్టిగా పట్టుకోగానే ఏ ఎందుకు ఇవ్వకూడదు అని అందరూ ఒకేసారి గట్టిగా మాట్లాడగానే వెంటనే విజయాంబిక షాక్ అయిపోతుంది.
నువ్వు నా తమ్ముడికి బ్లడ్ ఇవ్వడానికి వీల్లేదు విజయాంబిక. అయినా నా సూర్యను బ్రతికించుకోవాలని అనుకుంటున్నాను. అవునక్క, ఇప్పుడు కోపాల గురించి కాదు, అన్నయ్య బ్రతకడం చూసుకోవాలి, కానీ నువ్వు ఇలా మాట్లాడటం సరికాదు అని కోపంగా చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే విరూపాక్షి లోపలికి వెళ్తూ ఉంటుంది. అది కాదురా, నేను ఎందుకు అలా అన్నానంటే వాడికి అసలు బ్లడ్ ఎక్కించింది విరూపాక్షి అని తెలిస్తే ఎంత కోప్పడతాడో నాకు మాత్రమే తెలుసు కదా. ఇప్పుడు అవన్నీ ఆలోచించే సమయం కాదక్క అని కోపంగా చంద్ర అంటూ ఉంటాడు. ఇక మరోవైపు విరూపాక్షి తన బ్లడ్ని సూర్యప్రతాప్కి ఎక్కిస్తూ ఉంటుంది. సూర్య పిల్లలు జాగ్రత్త అని అనగానే వెంటనే పిల్లల కోసం నీకు ఇలాంటి పరిస్థితిని నువ్వు తెచ్చుకున్నావు, నువ్వు బ్రతకాలి సూర్య, నువ్వు ఖచ్చితంగా బ్రతకాలి మా అందరి కోసమైనా అని విరూపాక్షి మనసులో అనుకుంటూ ఉంటే వెంటనే రూప మాత్రం దేవుడి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎలాగైనా నాన్నని బ్రతికించు, ఆ అమ్మ ఎదురు పడిన ప్రతిసారి నాన్నకి ఇలా ఎందుకు అవుతుందో నాకు తెలీదు, నాన్న నన్ను ప్రతిసారి కాపాడాలని చూసిన ప్రతిసారి కూడా గాయాల పాడు అవుతున్నారు, ఇదంతా నా వల్లే జరుగుతుందా అని అనిపిస్తుంది. అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, పెద్దయ్య గారికి ఏం కాదు అని అంటూ ఉంటే
వాడు ఎందుకు ఆన్ చేస్తాను నేను?
ఇక విరూపాక్షి మాత్రం చాలా బాధగా దీనంగా, సూర్య నువ్వు బ్రతకాలి సూర్య, మా అమ్మగారు బ్లడ్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా పెద్దయ్య గారు బ్రతికి తీరుతారు అని అప్పలనాయుడు అనుకుంటూ ఉంటే, అమ్మ ఏం కాదమ్మా, నా సూర్యకి ఏం కాదు అని విధంగా అంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే అదే సమయానికి డాక్టర్ వస్తాడు. డాక్టర్, ఇప్పుడు మా నాన్నకి ఎలా ఉంది? మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పాలి అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ చాలా సంతోషంగా డాక్టర్ని చూస్తూ.